నమస్తే, welcome to SAS TV. మానవ జన్మ అనేది చాలా ఉత్తమమైనది. సో మన జీవితకాలంలో ఒకరో ఇద్దరికో సాయం చేస్తే మనం రేపు ఉన్నా లేకపోయినా వాళ్ళు మన పేరు చెప్పుకుంటుంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది. మరి ఇదే కోవలోకి వస్తారు nellore rural MLA Kotamreddy Sridhar Reddy. ఈయన తన నియోజకవర్గంలోని ఎల్లంటి అనే గ్రామంలో ఓ చూపు లేని ఓ బాలికకైనా చూపు తెప్పించారు. మరి అది ఎలాగో ఆ బాలిక మాటల్లో తెలుసుకుందాం రండి. nellore rural మండలం పాత వెల్లంటి గ్రామానికి చెందిన కామాక్షి అనే ఒక అమ్మాయికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే తన సొంత నిధులు వెచ్చించి కంటి ఆపరేషన్ చేయించారు. అయితే దానికి ముందు వాళ్ళు ఎంతమందో వైద్యులను సంప్రదించారు, చాలా హాస్పిటల్స్కి తిరిగారు, ఉపయోగం లేదు. ఎందుకంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటాం. ఎందుకంటే కళ్ళు మన శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాల కంటే చాలా ఇంపార్టెంట్, కీలక పాత్ర పోషిస్తుంటాయి. మరి అలాంటి కళ్ళు లేకపోతే మనకు లోకంలో చీకటికి వెలుగుకి తేడా తెలియదు. అలాంటి అభాగ్యాలను గుర్తించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గరుండి అంతా తానై తన ఇంటి బిడ్డై ఆ ఇంటి బిడ్డై ఆ ఇంటి పెద్ద మనిషిగా నిలబడి ఆ కుటుంబాన్ని ఆదుకున్నారైనా. మరి ఈరోజు ఆ బాలిక ఇప్పుడు మనతో ఉండబోతుంది. ఒకసారి అమ్మాయితో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది, శ్రీధర్ రెడ్డి ఏ విధంగా అమ్మాయికి సాయం చేశాడో అమ్మాయి మాటలో తెలుసుకుందాం. సో ప్రస్తుతానికి మనం ఎవరైతే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నామో కామాక్షి అనే అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చున్నామో, పాత వెల్లంటి గ్రామం. మరి అసలు ఏం జరిగింది, ఎప్పటి నుంచి తనకు కంటి చూపు లేదు, శ్రీధర్ రెడ్డి గారు ఏ విధంగా అమ్మాయికి సాయం అందించారో అమ్మాయి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పమ్మా, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
సో ఇంతకుముందు ఎలా ఉందమ్మా నీకు, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు బాగుంది. అంతకుముందు కొంచెం బాగాలేదు.
ఎప్పటి నుంచి నువ్వు ఈ కంటి సమస్యతో బాధపడుతున్నదానివి?
నాకు తెలిసి చిన్నప్పుడు ఉన్నిందంట. నా ఊహ తెలిసినప్పటి నుంచి కొంచెం బాగలేదు. సార్ ఇక్కడికి వచ్చాడు, పాదయాత్ర చేస్తా ఇంటికి వచ్చాడు. సార్ని అడిగాను, సార్ నాకు హెల్ప్ చేస్తా అన్నాడు. కానీ నేను నమ్మలేదు. అంటే
అందరు రాజకీయ నాయకులాగా నేను కూడా అనుకున్నావు.
అలాగే అనుకున్నా, నమ్మలేదు. కానీ మనుషులు అట్లా ఉన్నా కానీ అడిగాను, నేను చేస్తానని అన్నాడు. అడిగాను, ప్రామిస్ చేయించుకున్నాను, నమ్మలేదు. ఆ రోజు ఉదయాన్నే కారు పంపించాడు ఇంటికి. తన కారు
సారే కారు పంపించారా? ఆయన కారు.
సారథి పంపించాడు. కారులో తీసుకెళ్ళి ఆమెను అక్కడ చూపించాడు, పిఎల్ రావు హాస్పిటల్లో చూపించాడు.
ఏమన్నారు అప్పుడు డాక్టర్లు? అంటే కంటి చూపు వచ్చే అవకాశం ఉందని చెప్పారా, అసలు రాదని చెప్పారు? ఏం చెప్పారు అప్పుడు డాక్టర్లు సంప్రదించినప్పుడు?
కొంచెం లైట్గా వస్తుంది అని చెప్పారు, చిన్నతనంలోనే చూపించలేదు అని చెప్పారు.
అంటే ఫస్ట్లో చూపించుంటే ఛాన్స్ ఉండేది, ఇప్పుడు ఛాన్స్ లేదని చెప్పారు.
కానీ అప్పుడు మాకు పేదరికంలో డబ్బు లేక చూపించుకోలేకపోయాం. కానీ సార్ వల్ల ఈరోజు నా లైఫ్ చాలా ఆనందంగా ఉంది చెప్పాలంటే.
చాలా సంతోషంగా ఉన్నాను. నా కాళ్ళ మీద నేను నిలబడేటట్టు కూడా చేస్తా అన్నాడు.
మరి ఎట్లా ఉందమ్మా చూపు వచ్చిన తర్వాత? నువ్వు అందరిని ఫస్ట్ టైం ఎవరిని చూడాలనుకున్నావు? నీ కన్ను ఆపరేషన్ కాగానే మొట్టమొదటిగా నువ్వు ఎవరిని చూడాలనుకున్నావు?
సార్ని చూడాలనుకున్నాను, సార్ని చూడాలనుకున్నాను. కనిపించాడు, వచ్చాడు కూడా, వచ్చాడు, మాట్లాడాడు. కొంచెం సేపు ఉండి నాతో తన టైం వేస్ట్ చేయకుండా నాతోనే ఉన్నాడు.
ఎలా అనిపించింది ఆ క్షణంలో నీకు?
నాకు చాలా సంతోషంగా ఉన్నింది.
తర్వాత ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నావు? మందులు కావచ్చు అవన్నీ కూడా ఇప్పుడు ఏమన్నా వాడుతున్నారు ఇంకా?
లేదు,
మళ్ళీ చెకప్కి ఏమైనా రమ్మని చెప్పారు? అంటే ఇప్పుడు మామూలుగా అందరిలాగా ఇప్పుడు పూర్తి స్థాయి కనిపిస్తుందా, లేకపోతే కొంచెం ఏమన్నా ఇంకా డిఫెక్ట్ ఉందా?
అదేం లేదు, బాగానే కనిపిస్తుంది. కానీ అప్పుడప్పుడు నొప్పులు వస్తాయి, ఇక్కడ నరాల నొప్పులు వచ్చేస్తాయి.
కళ్ళు నొప్పులు వస్తాయి.
అట్లాంటప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది.
మరి దానికి శాశ్వతంగా ఏమైనా ట్రీట్మెంట్ ఉందని చెప్పారా డాక్టర్లు?
మళ్ళీ వెళ్ళలేదు మేము, నాన్న చనిపోయాడు, అప్పటి నుంచి హాస్పిటల్కి వెళ్ళలేదు. మళ్ళీ వెళ్తే వాళ్ళు ఏం చెప్తారో తెలీదు.
ఈ మధ్య కాలంలో మళ్ళీ శ్రీధర్ రెడ్డి సార్ని కలిసి సరే ఇట్లా నొప్పులు వస్తున్నాయని చెప్పు కానీ ఏమైనా కలిసారా మళ్ళీ?
ఈ మధ్య వచ్చినాడు కానీ మాట్లాడేంత టైం లేదు సార్కి, మాట్లాడేంత లేదు. అంటే మీటింగ్లకి ఈ రాజకీయంగా మాట్లాడుతూ వచ్చేటప్పుడు
అవును, ఎలక్షన్ల హడావిడిలో బిజీగా ఉన్నారు.
అంత టైం లేదు. అయినా కానీ నాతో మాట్లాడేవాడు. ఎంతమందిలో ఉన్న నన్ను ఫస్ట్ పిలిచేవాడు కామాక్షి అని. బాగా మాట్లాడతాడు
ఓకే. మీ జీవితంలో మీ నాన్న తర్వాత ఎవరికైనా రుణపడి ఉన్నావా అంటే ఎవరి పేరు చెప్తావు?
శ్రీధర్ రెడ్డి సార్కి. సార్ అనే కంటే నా తండ్రి, నా తండ్రి.
తండ్రి స్థానంలో ఉండి మీకోసం అన్న చేయించారు ఆయన. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా రమ్మన్నారా డాక్టర్లు ఏమన్నా?
అప్పటి నుంచి వెళ్ళలేదు. ఆపరేషన్ చేయించుకున్నప్పటి నుంచి మళ్ళీ వెళ్ళాల.
వెళ్ళలేదు ఇంకా.
వాళ్ళు రమ్మన్నారు నొప్పులే ఉంటే, కానీ మేము వెళ్ళలేదు.
మా ఆపరేషన్తో పాటు ఇంకేం చేశారమ్మా సార్ మీకు, శ్రీధర్ సారు?
ఆపరేషన్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు, స్టార్ట్ అయ్యేటప్పుడు షాప్కి తీసుకెళ్ళి బట్టలు తీచ్చాడు అమ్మకి నాకు, బట్టలు తీచ్చాడు అమ్మకి నాకు.
ఇంకేం చెప్పారు?
తర్వాత నీకేం ప్రాబ్లం వచ్చినా నేను చేస్తాను, హెల్ప్ చేస్తాను అన్నాడు.
నేనున్నాను.
ఫోన్ నీకేం సమస్య వచ్చినా ఫోన్ చేయమన్నాడు.
నా కాళ్ళ మీద నన్ను నిలబడేటట్టు చేస్తానన్నాడు.
సో ఇవి కామాక్షి చెప్తున్నటువంటి మాటలు. తను కూడా శ్రీధర్ రెడ్డి గారిని అందరు రాజకీయ నాయకులాగే అనుకున్నాను, ఏదో హామీ ఇస్తారులే వెళ్ళిపోతారు, మనల్ని ఎలాగో పట్టించుకోరని చెప్పి అమ్మాయి మైండ్లో ఫిక్స్ అయిపోయింది. కానీ అందుకు భిన్నంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఆ కుటుంబానికి ఒక తండ్రి స్థానంలో నిలబడి ఆ బిడ్డకు ఆపరేషన్ చేయించడంతో పాటు తనకు బట్టలు తీసిచ్చి ఫ్యూచర్లో ఏం అవసరం వచ్చినా సరే ఒక తండ్రిగా నేను వెంట ఉన్నాను, భయపడకుండా ఎలాంటి మొహమాట పడకుండా ఖచ్చితంగా నా దగ్గరికి రా, నా చేతనైన సాయం నీకు చేసి పంపిస్తాను, నిన్ను నీ కాళ్ళ మీద నిలబడేలాగా నేను చేస్తానని చెప్పి ఆ బాలికకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ అమ్మాయి తల్లితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనతో కామాక్షి తల్లి గారు ఉన్నారు, ఆవిడతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరమ్మా?
రత్నం.
మీరేం చేస్తుంటారు?
నేనే కూలి పనే కదా సార్.
ఈ పాపకి, కామాక్షి అనే పాపకి చిన్నప్పటి నుంచే ఈ కంటి సమస్య ఉందా?
చిన్నప్పటి నుంచి మేము పట్టించుకొని చూడలేదు సార్. పెద్ద అయినాక అదే తిరిగేటప్పుడు బడికి పోయేటప్పుడు అప్పుడు చూసాం.
మీకు ఎలా తెలిసింది ఈ అమ్మాయి కంటి చూపు ఇబ్బందిగా ఉంది అని మీరు ఎలా కనిపెట్టారు?
అదే పక్కకు చూసేది, మన యదాలం చూడలేకుండా పక్కకు పోతుండేలే. అప్పుడు మనం బాగా అదే 7-8 సంవత్సరాలు అంతే.
ఎన్ని సంవత్సరాలు అప్పుడు? 7 సంవత్సరాలు అప్పుడు. సో అప్పుడు ఎలా డాక్టర్ దగ్గరికి వెళ్ళారా? ముందు ఎట్లా చేశారు? అప్పుడు ఏం జరిగింది అప్పుడు?
ఒకసారి వెళ్ళినాము చిన్నప్పుడు, అదేం కాదులేమ్మా వస్తుంది, అది ఒక నరం వీక్నెస్గా ఉంది, పెద్ద పెరిగే కొంది వస్తుంది అని చెప్పిండ్రు. ఇంక తర్వాత మనం వెళ్ళాల అంతే.
మరి శ్రీధర్ రెడ్డి గారిని ఎప్పుడు కలిశారు మీరు?
సేదరెడ్డి గారిని అప్పుడు పాదయాత్ర వచ్చినప్పుడు అప్పుడు మేము లేను కూడా ఇంట్లో లేము, ఆ అమ్మాయే మాట్లాడుకునిందంట. తర్వాత తెల్లారి హాస్పిటల్కి పోయేటప్పుడు ఆ రోజు రాత్రి చెప్పింది, సేదరెడ్డి వస్తాడంట, నాకు కన్ను ఆపరేషన్ చేస్తాడంట అని చెప్పింది. ఆమెను ఉదయాన్నే నేనేం నమ్మలా, నేనైతే నమ్మలేదు సార్.
నమ్మారా మీరు ఎప్పుడు చేపిస్తారంట అంటే?
తర్వాత వచ్చిన తర్వాత సాయంత్రం మధ్య ఉదయాన్నే వచ్చినాక తెలిసింది.
ఆయన ఇంటికి కారు పంపించారంట కదా.
పంపించాడు సార్, 10 సార్లు దాకా పంపించాడు.
సో రెగ్యులర్గా హాస్పిటల్కి పోయేటప్పుడంతా మీ కారు పంపించి హాస్పిటల్ తీసుకెళ్ళేవారు.
తీసుకోపోయి చేపించి మళ్ళీ తీసుకొచ్చి వదిలేసిపోయేది.
సో ఆపరేషన్ తర్వాత ఆయన దగ్గర ఉన్నారమ్మా? పాప ఫస్ట్ టైం సార్నే చూడాలని చెప్పి కోరుకుందంట, మరి ఉన్నారు ఆయన అప్పుడు?
వచ్చాడు సారు లాస్ట్ వచ్చి మీటింగ్ పెట్టాడు ఆడ హాస్పిటల్లో, చూసింది.
డాక్టర్లతో మాట్లాడారు ఆయన దగ్గరుండి.
అన్నీ మాకు హెల్ప్ చేశాడు బాగా,
ఇంకేమేం చేయించారమ్మా మీకు పిల్లలకి?
బట్టలు తీయించాడు అంతే.
ఆపరేషన్ అయిన తర్వాత ఇద్దరికి బట్టలు తీసిచ్చారు సారు.
ఇంక నేలే.
సో జనరల్గా మనం బయట ఏదైనా ఇన్సిడెంట్ చూసినప్పుడు, మనం రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఒకరు పడిపోయి ఉంటే ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరు పట్టి వాళ్ళు హడావిడి లైఫ్ అన్నట్టు వెళ్ళిపోతుంటారు. కానీ అప్పుడు అనిపిస్తుంటుంది మనకు, నిజంగా మనుషులు అసలు మానవత్వం ఉందా అని. ఇలాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడు మనుషుల్లో మానవత్వం ఇంకా మిగిలే ఉంది అనే మాట మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తన నియోజకవర్గంలోని ఒక కుటుంబానికి ఒక తండ్రి స్థానంలో నిలబడి ఎవరైతే చిన్నప్పటి నుంచి కంటి చూపు సరిగా లేక ఇబ్బంది పడుతున్నటువంటి కామాక్షి అనే పాప ఎవరైతే ఉన్నారో అమ్మాయికి దగ్గర ఉండి, సో ఖచ్చితంగా నేను నీకు హెల్ప్ చేస్తానమ్మా అన్నప్పుడు కనీసం ఆ పాప కూడా నమ్మలేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు అంటే రకరకాల హామీలు ఇస్తుంటారు, దాంట్లో నిలబెట్టుకునేది తక్కువ. ఈయన కూడా అలాగే చెప్పారేమో అని చెప్పి ఆ పాప పొరబడింది. కానీ అందరు రాజకీయ నాయకులు ఒకలా ఉండరు. దాంట్లో రాజకీయ నాయకులందరూ శ్రీధర్ రెడ్డి వేరయ్య అనే రీతిలో ఆయన దగ్గర ఉండి ఆ పాపను తీసుకెళ్లి తన సొంత వాహనాన్ని ఇంటికి పంపించి రెగ్యులర్గా మెడికల్ చెకప్స్ కూడా తన వాహనాన్ని పంపిస్తూ పాపని తీసుకెళ్లి హాస్పిటల్ చెకప్ చేయించడం, డాక్టర్లతో మాట్లాడి తనే దగ్గర ఉండి ఎట్లా చేస్తే ఆ పాపకు కంటి చూపు వస్తుందని చెప్పి అన్ని రకాలుగా సమీక్షలు నిర్వహిస్తూ ఈరోజు ఆ పాప జీవితంలో వెలుగులు నింపాడు ఆయన. ఎందుకంటే కళ్ళు లేకపోతే మనకు అంతా కూడా అంధకారంగా ఉంటుంది. అలాంటి అంధకార జీవితంలోంచి ఆ బాలికకు ఒక వెలుగునిచ్చారు ఆయన. మరి ఇలాంటి నాయకులు ఉండడం నిజంగా ఆ రూరల్ ఆ నియోజకవర్గ ప్రజల అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఇది కామాక్షి చెప్తున్నటువంటి మాటలు. సో ఇలాంటి నాయకుడే మాకు ఎప్పటికీ కావాలని చెప్పి ఈ రూరల్ ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ వంశీకృష్ణారెడ్డితో జోసెఫ్, SAS TV, పాత వెల్లంటి.